నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తమిరిశ జానకి గారు రచించిన రాగిణి అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో డిసెంబర్ 6, 2007 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసు నుంచి వస్తూనే ఆ రోజు వచ్చిన పోస్టు చేతిలోకి తీసుకుంది రాగిణి. రెండూ కవర్లే. ఒకటి అమ్మ దగ్గర నుంచి, రెండోది చిన్ననాటి స్నేహితురాలు. అమ్మ ఉత్తరంలో ఏముంటుందో తెలుసు. రెండే మొక్కలుంటాయి. సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చూపులకు ఏర్పాటు చేయమంటావా, ఇదే రాస్తుంది ప్రతిసారి. ఫోన్లో అయితే పెళ్లి మాట ఎత్తేసరికి తను ఫోన్ పెట్టేస్తుందని తెలుసు. అందుకే తన సెల్కు చేసి కుశల ప్రశ్నలు మాత్రమే మాట్లాడుతుంది. ముందు అమ్మ ఉత్తరం చదివేసి కాఫీ కలుపుకుని అప్పుడు తీరిగ్గా స్నేహితురాలి ఉత్తరం అందుకుంది. అది చదువుతూ ఉంటే స్నేహితురాలు వైదేహి ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నట్టు అనిపించడమే కాదు, నవ్వు వచ్చింది. నా జన్మలో నేనెప్పుడూ ఎవ్వరికీ ఉత్తరం రాయలేదే, ఫోన్ చేయటం తప్ప. ఇప్పుడు ఇది రాయటం పూర్తయితే ఈ మధ్యనే మా పక్కింట్లోకి కొత్తగా దిగిన ఓ రచయిత్రి గారితో నేను సమానం అన్న ఫీలింగ్ నాకు కలగటం ఖాయం. ఇంటర్మీడియట్లో చేరకుండానే నా పెళ్ళైపోయింది కదా, అప్పటి నుంచి గరిటెలే తప్ప పెన్ను పుచ్చుకోలేదు మరి నేను. మొన్న ఈ మధ్య విజయవాడ స్టేషన్లో అమ్మా నాన్నగారు కనిపించారు. పెళ్లి పేరెత్తితే చాలు ఫోన్ పెట్టేస్తున్నావని చెప్పారు. అసలు నీకేం వచ్చింది? కొట్టుకుంటూ తిట్టుకుంటూ అప్పుడప్పుడు కళ్ళల్లో నీళ్లు కుక్కేసుకుంటూ కాపురాలు చేసే నా బోటి వాళ్ళని చూసైనా పెళ్లి చేసుకోవాలన్న తపన కలగట్లేదా నీకు? అంచేత యాతావాత నేను చెప్పేది ఏమిటంటే పెళ్లి చేసుకోవటానికి ఒప్పేసుకో. అప్పటి నుంచి నా కష్టాల ముచ్చట్లు నేను నీతో, నీ కష్టాల ముచ్చట్లు నువ్వు నాతో ఎంచక్కా ఫోన్లో చెప్పేసుకుంటూ మనసులో భారం దించేసుకుంటూ ఆనంద బాష్పాలు రాల్చేసుకుంటూ, అబ్బా మా పక్కింట్లోకి రచయిత్రి రావటం కాదు కానీ అప్పుడే చూడు ఆ గాలి నాకెలా సోకిందో. గాలి అంటే గాలో ధూళో అంటారు, అది కాదులే, భయపడకు. ఈ ఉత్తరం చదవటం పూర్తవగానే మీ అమ్మగారికి ఫోన్ చేసి ఓకే అని చెప్పు. నేను అక్షంతలు పట్టుకుని రైలు ఎక్కుతాను. ఇంతకంటే ఎక్కువ రాస్తే నవల రాసినంత ఆయాస పడిపోతాను. ఇంకా ఉంటాను మరి. నీ వైదేహి. ఉత్తరం మడిచి పక్కన పెట్టి చిన్నగా నిట్టూర్చింది రాగిణి. తెల్లగా నాజూగ్గా పొడుగ్గా అందంగా ఉంటుంది రాగిణి. పీజీ చేసింది. చాలానే సంబంధాలు వచ్చాయి. ఒక సంబంధం నిశ్చయమైంది. అబ్బాయి తరపు పెద్దలు అడిగిన చోట అడిగిన రీతిలో ఘనంగా పెద్ద ఎత్తున నిశ్చితార్థం జరిపించాడు రాగిణి తండ్రి శేషాచలం. ఆ మర్నాడు అబ్బాయి దగ్గర నుంచి ఫోన్. అంకుల్, కొంచెంసేపు నేను మీ అమ్మాయి బయటికి వెళ్ళి రావచ్చునా అని అడిగాడు. శేషాచలం గుండెల్లో రాయి పడింది.
కాఫీ హౌస్లో కూర్చుని ఓ అరగంట కబుర్లు చెప్పుకుని వస్తాం అంకుల్. జాగ్రత్తగా మీ అమ్మాయిని మీ ఇంటి దగ్గర మళ్ళీ దిగబట్టి వెళ్తాను. పచ్చి వెలక్కాయ గొంతుకు అడ్డం పట్టం అంటే ఏమిటో బాగా అనుభవంలోకి వచ్చింది ఆయనకు. మీరెందుకు సందేహిస్తున్నారో? ఓ అరగంటలో మీ ఇంటి ముందుంటాను అంటూ అతను ఫోన్ కట్ చేశాడు. ఇంతకుముందు ఎన్ని పెళ్లి చూపులయ్యాయి నీకు? కాఫీ తాగుతూ చాలా సీరియస్గా మొహం పెట్టి అడుగుతున్న అతన్ని చూసి చిత్తరువే అయ్యింది రాగిణి. ఇప్పుడు చెప్పకపోతే రేపు పెళ్ళయ్యాకైనా ఈ ప్రశ్న మొదటి రోజే అడుగుతాను. వక్రమైన చూపుతో వికృతమైన నవ్వు. పెళ్లి చూపులైనప్పుడల్లా వాళ్ళ దగ్గర నుంచి కబురు తెలిసేదాకా ఆ చూసి వెళ్ళిన వాడినే ఊహించుకుంటూ మళ్ళీ ఓ వక్రమైన నవ్వు నవ్వాడు అతను. పెళ్ళయ్యాక ఈ ప్రశ్న నువ్వు అడిగి ఉంటే నీ జబ్బుకు తగ్గట్టు నీకు బుద్ధొచ్చేలా, నీ తిక్క కుదిరేలా జవాబు చెప్పేదాన్ని మనసులోనే అనుకుంటూ లేచి నిలబడింది రాగిణి. నీకు నాకు ఏ సంబంధం లేదు, వస్తాను, నువ్వెవరో నేనెవరో. చెరచెర బయటకొచ్చి ఆటో ఎక్కింది. ఇంటికి చేరగానే చెప్పులు విప్పి తిన్నగా తన గదిలోకి నడిచింది. ఏమిటే కారులో వెళ్ళి ఆటోలో వచ్చావు? అడిగింది తల్లి. అలాంటి పరిస్థితి వచ్చింది. ఏమిటి, ఏమైంది? పార్వతి గొంతులో కంగారు ధ్వనించింది. కూతురు వెనకే గదిలోకి వచ్చింది. నేనే పెళ్లి చేసుకోనమ్మా. రెండు చేతుల్లో మొహం దాచుకుంది వస్తున్న ఏడుపును ఆపుకోలేక. తల్లి కూతుళ్లను ఆ స్థితిలో చూసిన శేషాచలం భయపడుతూ గది గుమ్మం దగ్గర నిలబడిపోయాడు. ఏం జరిగింది? అడిగాడు. అది ఈ పెళ్ళి ఎలా చెప్పాలో తెలియనట్లు చూసింది పార్వతి. అది పెళ్లి చేసుకోదుటండి. పక్కనే పిడుగు పడినట్టయింది ఆయనకు. కొంచెం మంచినీళ్ళు తెచ్చి అమ్మాయికి అన్నాడు. మంచినీళ్లు తాగి స్థిమిత పడింది రాగిణి. ఏం జరిగింది తల్లి? రాగిణి అసలు విషయం చెప్పింది. పెళ్ళయ్యాక ప్రతిరోజు ఇంకెన్ని విషయాల్లో ఎంత పీడించుకు తింటాడో మీరే ఆలోచించండి నాన్న. నిజమే తల్లి అన్నాడు శేషాచలం. ఏమిటండి మీరు కూడా అమ్మాయికి నచ్చ చెప్పాల్సింది పోయి? నచ్చ చెప్పాలా? ఆడదానికి ఓ మనసు ఉంటుందని, ఓ వ్యక్తిత్వం ఉంటుందని అర్థం చేసుకోలేని వాడిని చేసుకోమని నచ్చ చెప్పాలా? కృతజ్ఞతాపూర్వకంగా తండ్రి వంక చూసింది రాగిణి. మంచం మించి లేచి తల్లి చెయ్యి అందుకుంది. అమ్మా, నాన్న లాంటి మంచి భర్త నీకు లభించాడు కాబట్టి మగవాళ్ళందరూ ఇంత మంచివాళ్లే అన్న అభిప్రాయంలో ఉన్నావు నువ్వు. బయట ప్రపంచం ఎలా ఉందో గమనించడం లేదు. పరిస్థితులు ఎలా మారిపోయాయో, ఎలా ఉన్నాయో పట్టించుకోవలసిన అవసరం లేక పరిశీలన దృష్టితో చూడట్లేదు నువ్వు. మా తరం ఆడపిల్లలు ఆలోచించి అడుగు వెయ్యకపోతే ఊబిలో దిగబడిపోయినట్టే. నిజం పార్వతి, ఒక విధంగా మనం అదృష్టవంతులం. ఇప్పుడైనా వాడి స్వభావం తెలిసింది మనకు అన్నాడు శేషాచలం.
కానీ ఎలాగండి, నిశ్చితార్థం అయిపోయిందిగా. ఈ రోజుల్లో పీటల మీద పెళ్ళిళ్ళే ఆగిపోతున్నాయి పార్వతి, ఎందుకు భయపడతావు? ఏం చెప్తారు వాళ్ళకి? తప్పదు మరి, ఆలోచించి ఏదో చెప్తాలే అన్నాడాయన. చూసిన మొదటి సంబంధమే ఆదిలోనే హంసపాదంలే అయ్యింది. మళ్ళీ కొన్నాళ్లకు పెళ్లి చూపులనేసరికి రాగిణికి ఇబ్బందిగా అనిపించిన మాట నిజం. అమ్మా నాన్న ఎంతో నచ్చ చెప్పిన మీదట ఒప్పుకోక తప్పలేదు. పెళ్లికి తానేమీ వ్యతిరేకం కాదు, పెళ్లి అనే తంతు మీద కోపమూ లేదు. అందుకని పెళ్లి చూపులకు అభ్యంతరం చెప్పలేదు. నిశ్చితార్థం కూడా ఘనంగా జరిగిపోయింది. భోజనాల అనంతరం అందరూ కబుర్లలో ఉన్నారు ఇంట్లో. ఇంటి ముందు ఆవరణలో ఎడంవైపు గులాబీ మొక్కలకి సన్నజాజి పందిరికి మధ్యన కుర్చీల్లో రాగిణి అతను. ముద్దులొలికే గులాబీ మాలల అందాన్ని మైమరిచి చూస్తోంది రాగిణి. నేనొకటి చెప్పాలి నీతో. నాకు మందు పుచ్చుకునే అలవాటు బాగా ఉంది. అమ్మాయిల దగ్గరికి వెళ్ళే అలవాటు కూడా ఉంది. పెళ్ళయ్యాక నువ్వు అడ్డు చెప్పకూడదు నా అలవాట్లకి. గులాబీ అందానికి మురిసిపోతున్న రాగిణికి దాని కింద దాగి ఉన్న ముళ్ళు కసుక్కున గుచ్చుకున్నట్టయింది. సూటిగా మనసుకే గుచ్చుకుంది. తను వింటున్నదేమిటి? అతని నోటి నుండి వచ్చినవి మాటలా? కాదు, తనను విసిరి పడేసిన సుడిగాలులు కావు, భూమిలోకి తోసి తనను కప్పేసిన కొండరాళ్ల గుట్టలు కావు. ఏం జరుగుతుంది తన జీవితంలో? ఎంత నిర్దయ ఆ భగవంతుడికి తన పట్ల. ఏమిటి మాట్లాడవే అడిగాడు అతను. సుడిగాల్లో కొట్టుకుపోతూ ఉంటే నోట్లో నుంచి వచ్చేవి మాటలు కావు, గొంతు పెగలని కేకలు. సజీవంగా భూమిలో కప్పబడిపోతూ ఉంటే మాటలు కాదు, గుండె లోతుల్లో నుంచి పెళ్ళుబుకుతున్నది వినపడని ఆర్తనాదం. అందుకే మనసు ముక్కలైన మూలుగు, గుండె పగిలిన వేదన నిర్జీవ ప్రతిమలా నిలబెట్టాయి అతని ముందు. ఎప్పుడు కుర్చీలో నుంచి లేచి నిలబడిందో తనకే తెలీదు. అతి కష్టం మీద 4 అక్షరాలు పలికింది, క్షమించండి. అంతే. ఆ మాట పూర్తయిన మరుక్షణం ఎన్నో లంకణాలు చేసిన దానిలా అడుగులు వేస్తూ ఇంట్లోకి నడిచి ఎవరో ఒక తోపు తోసినట్లుగా తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూలబడింది. ఒకే మనిషికి వెంట వెంటనే ఇలాంటి అనుభవాలా? తూట్లు పడిన మనసుతో ఉన్న రాగిణికి కంటి ముందు ప్రశ్నలు తప్ప సమాధానాలు లేవు. కూతుర్ని ఓదార్చే ప్రయత్నంలో పడింది పార్వతి. ఈ సంబంధం క్యాన్సిల్ అని మీకంటే ముందు నేనే అంటాను అంటూ పార్వతి భర్త వైపు చూస్తూ స్థిరంగా పలికింది. మా అమ్మాయితో మీ అబ్బాయి ఇలా అన్నాడు, అందుకని మీ సంబంధం వదులుకుంటున్నామని చెప్పైనా వాళ్ళకి? అడిగాడు శేషాచలం. ఆహా, అలా చెప్పొద్దు. వాళ్ళ మీద కావాలని మనం చెడ్డగా ప్రచారం చేస్తున్నామన్న పేరు మనకొద్దు. మన మీద పగబట్టినా పడతారు. ఎందుకొచ్చిన గొడవలు? ముగ్గురు ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులం.
చెప్పింది పార్వతి. అయితే ఏమిటే, ఆడపిల్లలంటే అలుసా? నిశ్చితార్థం దాకా ఎందుకు రానిచ్చాడు? పెళ్లి చూపులకు ముందే ఆ మాట ఏడవలేకపోయాడా? నిశ్చితార్థం అయ్యాక అప్పుడు చెప్తాడా? చచ్చినట్టు నోరు మూసుకుని పడి ఉంటారనుకున్నాడు కాబోలు. అంత కర్మ మనకు పట్టలేదు కోపంగా అన్నాడు శేషాచలం. మొత్తానికి మధ్యవర్తి మీద భారం మోపి క్షమించమని చెప్పేశాడు శేషాచలం. అబ్బాయి తల్లి మహానోరున్న మనిషి. 2 రోజుల్లోనే పుకారు పుట్టించింది. రాగిణికి పొగరు, గర్వం, పైగా ఎవరో అబ్బాయితో సంబంధం పెట్టుకుని తిరుగుతూ మా అబ్బాయితో పెళ్లి పేరుతో వేషాలేద్దామనుకుంది. గుట్టు మాకు తెలిసేసరికి మొహం చూపించలేక ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదని మధ్యవర్తితో కబురు చేయిస్తుందా? కలికాలం. ఇలాంటి వాళ్ల వల్ల మాలాంటి వాళ్ళ పరువులు కూడా నట్టేట్ట కలుస్తాయి. అలా అలా వాళ్ల నోట వీళ్ల నోట ఆవిడ ఊరు వాడ వాగుతున్న మాటలన్నీ రాగిడి కుటుంబానికి తెలియనే తెలిసాయి. కూతురికి ఇంకా పెళ్లి కావటం ఎంత కష్టమోనన్న బాధతో కుమిలి కుమిలి ఏడుస్తోంది పార్వతి. ఆత్మహత్య చేసుకోవాలన్న క్షణికావేశం కలిగింది రాగిణికి. అంతలోనే తనకు తానే సర్ది చెప్పుకుంది. పెళ్ళొక్కటే నా జీవిత పరమావధి. ఇంత చదువు చదువుకుని తన జీవితాన్ని తాను కావలసిన రీతిలో మలుచుకుని బతుకు సాగించలేదా? పెళ్లి కాకపోయినంత మాత్రాన ప్రాణం తీసుకోవాలా? ఎందుకు ఇంకొకరి కోసం భయపడాలి? నేను చెయ్యని తప్పుకు నేనెందుకు భుజాలు తడుముకోవాలి? ఈ ఆలోచనతో రాగిణిలోని బాధ, నిరాశ, దుఃఖం అన్నీ మంచులా కరిగిపోయాయి. అమ్మని తనే ఓదార్చింది. అందుకు చాలా ఆశ్చర్యపడిన ఆవిడని చూస్తూ ఉంటే తన వ్యక్తిత్వం మీద తనకే నమ్మకం కలిగింది. నా గురించి తెలిసిన వాళ్ళెవరూ ఆ పుకారులో నమ్మరు కదమ్మా, అది చాలు మనకి అంది. ఇంత ధైర్యం నీకెలా వచ్చిందే తల్లి? మన అనుభవాలే మనకు పాఠాలు నేర్పుతాయని నువ్వే అంటావు కదమ్మా. భయపడిన కొద్దీ భయపెడుతుంది లోకం పార్వతి. తప్పు చేసిన వాడే తలెత్తుకు తిరుగుతున్నప్పుడు ఏ పాపం ఎరగని మనబోటి వాళ్ళు తలదించుకుని కుమిలిపోవటం శుద్ధ అవివేకం భార్యతో నిక్కచ్చిగా చెప్పాడు శేషాచలం. తండ్రి కూతుళ్ళిద్దరి వంక దిగాలుగా చూసింది పార్వతి. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రోజులు బిజీగా తెలియకుండా గడిచిపోతున్నాయి రాగిణికి. ఆఫీసుకు దగ్గరలోనే 2 గదుల పోర్షన్ అద్దెకు తీసుకుని ఉంటోంది. తన పెళ్లి గురించిన ఆలోచన మానేయమంటోంది ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పుడల్లా. కాదు కూడదు అంటే 2 సార్లు నిశ్చితార్థం జరిగి క్యాన్సిల్ అయిన విషయం చెప్పకుండా ఎవ్వరిని పెళ్లి చూపులకు పిలవద్దని చెప్పేసింది. చెప్తే ప్రతి వాళ్ళు లేనిపోని అనుమానాలతో పెళ్లి చూపులకే ఒప్పుకోరు అసలు అంటుంది పార్వతి. చెప్పకపోతే జరిగిన దాంట్లో నా తప్పేమీ లేకపోయినా ఆ తర్వాత ఎప్పుడైనా ఆ చేసుకున్న వాడికి తెలిసినప్పుడు నేనేదో మహావ్రాతం చేసినట్టు చూస్తాడు. ఇక అప్పుడు మొదలవుతుంది నరకం. దానికంటే పెళ్లి చేసుకోకపోవటమే ఉత్తమం అంటుంది రాగిణి.
రాత్రి బండికి బయలుదేరొస్తున్నామని అమ్మ చెప్పగానే అడగకుండా ఉండలేకపోయింది రాగిణి. ఏమిటమ్మా విశేషం, హఠాత్తుగా ఎందుకు ప్రయాణం పెట్టుకున్నారు అని. వచ్చాక చెప్తాంగా, కాస్త ఓపిక పట్టు అంది పార్వతి. మర్నాడు ఆదివారం కావటంతో ఆఫీసుకు సెలవు పెట్టే అవసరం లేకపోయింది. స్నానాలు టిఫిన్లు అయ్యాక అన్నాడు శేషాచలం. మీ ఆఫీసులో రత్నాకర్ అనే అతను ఉద్యోగం చేస్తున్నట్టు కదా? అవును. ఇప్పుడు అతని ప్రసక్తి దేనికో అర్థం కాలేదు రాగిణికి. అతను ఎలాంటి వాడు అడిగాడు శేషాచలం. ఆఫీసులో అందరిలోకి రత్నాకర్ చాలా డీసెన్సీ ఉన్నవాడు. తన పనేమో తనేమో అంతే. అనవసరంగా ఇతరులతో కబుర్లేసి కూర్చోవటం, అందరూ తననే చూడాలన్నట్టుగా ప్రవర్తించటం, ఆడవాళ్ళు కనిపిస్తే చాలు ఏదో వంకన దూసుకుపోయి వాళ్లతో మాట్లాడాలని చూడటం, తనకంటే తెలివైనవాడు బుద్ధిమంతుడు ఈ లోకంలో లేడన్నట్టు ప్రగల్భాలు చెప్పుకోవటం, ఈ తరహా మనిషి కాదు అతను. అందుకే అతని మీద చాలా మంచి అభిప్రాయమే ఉంది రాగిణికి. అదే చెప్పింది ఆఫీసులో అందరిలోకి అతనికే మంచి పేరుందని. అతని తల్లిదండ్రి మొన్న మన ఇంటికి వచ్చి పరిచయం చేసుకున్నారు, వాళ్ళుండేది మన ఊళ్ళోనే అన్నాడు తండ్రి. దానికి మీ హఠాత్ ఆగమనానికి సంబంధం ఏమిటో ఆశ్చర్యంగా చూసింది రాగిణి. మనకెవరికి ఏ అభ్యంతరం లేకపోతే నిన్ను అతను చేసుకోవాలనుకుంటున్నాడని, ఆ సంగతి ముందుగా మిమ్మల్ని అడగమన్నాడని చెప్పారు వాళ్ళొచ్చి. మళ్ళీ మొదటికే వచ్చారా నాన్నగారు, నా అభిప్రాయం మీకు చెప్పాను కదా అంది. ఇప్పుడు కాసేపట్లో అతను ఇక్కడికి వస్తాడు, ఫోన్లో అతనితో మాట్లాడమని వాళ్ళ నాన్నగారు నెంబర్ ఇచ్చారు. మొన్న రాత్రి మాట్లాడాను, ఇవాళ పొద్దున్న ఇక్కడికి వస్తామని చెప్పాను అతనితో. నోట్లో నుంచి మాట రాలేదు రాగిణికి. ఎలా ఎలా ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవటం? సందిగ్ధావస్థలో ఉండగానే బయట తలుపు చప్పుడవటం, నమస్కారం అండి, నా పేరు రత్నాకర్ అన్న మాట వినిపించడం జరిగింది. అతన్ని లోపలికి ఆహ్వానించి కుశల ప్రశ్నలు అడుగుతూ మంచినీళ్ళు అందించి కూతురు దగ్గరకు వచ్చాడు శేషాచలం. నువ్వు వెళ్ళి మాట్లాడుతూ ఉండు రాగిణి అంటూనే భార్యను కాఫీ కలపమని చెప్పి తను కూడా ఆవిడ వెనకే వంటింట్లోకి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలి? ఊహించని ఈ పరిస్థితికి అయోమయ అవస్థలో మునిగి కంగారు పడుతున్న మనసు మోగబోయింది కానీ తప్పదు. అతన్ని పలకరించటం అయ్యాక పాఠం అప్పచెప్పినట్లు చెప్పింది. క్షమించండి, నేను పెళ్లి గురించిన ఆలోచన చెయ్యట్లేదు. మా వాళ్ళు మీకు ట్రబుల్ ఇచ్చినందుకు. అతను మధ్యలోనే ఆపాడు. నాకెవరూ ట్రబుల్ ఇవ్వలేదు, మీరొక్క నిమిషం కూర్చుంటే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. ఇంకేమీ మాట్లాడకుండా అతనికి ఎదురుగా కుర్చీలో కూర్చుంది. నాకు మీరు తెలుసు అన్నాడు. నవ్వు వచ్చింది రాగిణికి. ఇది చెప్పటానికా కూర్చోమన్నాడు. మీరు నాకు తెలుసు, మనిద్దరం ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం కాబట్టి అంది. ఈ ఆఫీసులో మీరు పనిచేయక ముందు నుంచే మీరు నాకు తెలుసు, మిమ్మల్ని చూశాను అన్నాడు అతను.
ఎక్కడా? మా దూరపు బంధువుల అబ్బాయి నిశ్చితార్థంలో. తెల్లబోయిందామె. ఎవరింట్లో? నేనెక్కడికి వెళ్ళలేదే. అదేనండి, మీ నిశ్చితార్థం మౌళితో జరిగినప్పుడు అన్నాడు. బిగుసుకుపోయింది రాగిణి కుర్చీలో. వాడికెన్నో దురలవాట్లున్నాయని తెలిసి కూడా మధ్యవర్తి మీ నాన్నగారిని మోసం చేసినందుకు చాలా బాధపడ్డాను. ఆ తర్వాత మీరు ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారని విని సంతోషించాను. మళ్ళీ మిమ్మల్ని ఈ ఆఫీసులో చూశాక ఎందుకో నాకే తెలియదు, చేసుకుంటే మీలాంటి అమ్మాయినే చేసుకోవాలన్న కోరిక బలపడింది. మీకు అభ్యంతరం లేకపోతే. మబ్బులు కమ్మేసినట్లున్న రాగిణి మనసులోకి గోరువెచ్చని సూర్యుడు తొంగి చూసినట్లయింది. తల్లి తండ్రి రత్నాకరులతో కలిసి పెళ్లి బట్టల షాపింగ్కి వచ్చింది రాగిణి. పెద్దవాళ్ళిద్దరూ పట్టుపంచల కౌంటర్ దగ్గరుంటే చిన్నవాళ్ళిద్దరూ చీరల కౌంటర్ దగ్గరున్నారు. అదిగో ఆ అమ్మాయే, పక్కనున్నాడుగా వాడెవడో, ఎన్నేళ్లుగానో నడుపుతున్నట్టుంది వాడితో కాథ. ఏమీ ఎరగనట్టు మా అబ్బాయితో నిశ్చితార్థం చేసుకుని గుట్టు బయటపడేసరికి మాట మార్చింది. ఆ మాటలు వినపడి ఓరగా వెనక్కు తిరిగి చూసింది రాగిణి. గుర్తుపట్టింది ఆ మహాతల్లిని. నవ్వింది పువ్వులా. ఎంతో సహనం తొంగి చూసింది ఆ నవ్వులో. నేను ఎన్నేళ్లగానో కథ నడుపుతున్నానని మీరు కథలల్లుతున్న ఇతను మీ బంధువులందరూ బుద్ధిమంతుడని మెచ్చుకునే రత్నాకర్ అంది. వెనక్కు తిరిగి ఆవిడ వంక చూసిన రత్నాకర్ చూపులను తీక్షణతకు తట్టుకోలేక తలొంచుకుని గబగబా షాపులోంచి బయటకు నడిచింది ఆవిడ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.